సార్, అంటే ఇద్దరు మాస్ హీరోస్తో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అంటే వాల్తేరు వీరయ్య గారు, చిరంజీవి గారు కావచ్చు, అంతకుముందు మాస్ మహారాజు గారు అయినా, ఇప్పుడు బాలకృష్ణ గారైనా, ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఈ జర్నీని ఎలా చూస్తారు మీరు? బాలకృష్ణ గారితో ఈ జర్నీని ఎలా చూస్తారు?
బాలకృష్ణ గారితో జర్నీ అనేది ఎలా ఉంటుందంటే, డైరెక్టర్ అంటే నిజంగానే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నిజంగానేనా అనిపించింది. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన ఒక సినిమా ఇంటర్వ్యూలో, డైరెక్టర్ అంటే మా నాన్నగారు లాగా అని. నిజంగానే ఉంటుందా ఒక డైరెక్టర్ నాన్నగారు లాగా చూస్తారనుకున్నాను, కానీ నిజంగా చెప్తున్నాను, he will come like a ఒక స్కూల్కి వెళ్తున్న పిల్లోడిలాగా వచ్చి నాకేం తెలియదు మీరు చెప్పండి చేస్తాను, గుర్రం ఎక్కంటే ఎక్కుతారు, తల నరకంటే నరుకుతారు, కొండ మీద నుంచి దూకాలంటే దూకుతారు, ఎనీథింగ్ మీరు ఏం చెప్తే క్లీన్ వైట్ పేపర్. అలాంటి హీరో నేను ఎప్పుడుదా చూడలే. అంటే మీకు అదే చెప్తున్నా కదా, నేను చాలా దాచుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఉంటాయి నాకు తెలుసు. ఈ సినిమా మా టీం అందరం చూసి చెప్తున్నాం, అన్ని ఈవెంట్స్ వస్తాయి, సెలబ్రేషన్స్. ఒకటైతే చెప్తాను దాచుకున్నది యాక్చువల్గా, midnight one thirty two ఓ క్లాక్కి షూట్ జరుగుతుంది. రెండింటికంటే మీకు తెలియదు ఏం లేదు, జనరల్గానే యంగ్ హీరోసే టైర్డ్ అయిపోతారు, నైట్ షూట్ అంటేనే నైట్ షూటా అంటారు. అలాంటిది ఆల్మోస్ట్ పదమూడు రోజులు పద్నాలుగు రోజులు ఒక ఎపిసోడ్ తీసాం. నైట్ టూ ఓ క్లాక్కి విపరీతమైన చలి, ఆ చలిలో గుర్రం ఎక్కాలి. నేను ఆయనకి చెప్పకుండా డూప్ని ఏదన్నా బ్యాలెన్స్ చేద్దామా అంటే వీనొచ్చి గుర్రం నేను కదా ఎక్కాలి అని ఆయనే గుర్రం ఎక్కి ఒక అడవిలో గుర్రాన్ని పరిగెత్తిస్తూ చేతిలో బర్న్ అవుతున్న ఒక స్వర్డ్ని పట్టుకొని చేస్ చేసాం. ఒక చిన్న మూమెంట్ క్యాప్చర్ చేసాం. సో అది మీకు మీరే ఆలోచించండి ఎలా ఉంటుందో. అలాంటిది ఒక డైరెక్టర్గా విట్నెస్ చేస్తున్నప్పుడు ఒక హీరో చేస్తుంటే ఎంత కిక్ వస్తుందో మనకి. అది బాలయ్య గారితో స్పెషల్.
డైలాగ్స్ మీకు స్పెషల్ ఉంది సార్. బాలకృష్ణ గారి డైలాగ్స్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటే ఆయన డైలాగ్స్ ఫస్ట్ టైం మీరు విట్నెస్ చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అదే బాలయ్య గారి గురించి తెలియదు ఏం లేదు, ఎమోషన్స్ డైలాగ్స్ అన్నీ నెంబర్ వన్. కానీ ఇందాక అన్నాను కదా, నేను వంశీ గారు మేమందరం టీం తమన్ గారు కూర్చున్నప్పుడు ఏమనుకున్నామంటే, బాలయ్య బాబు గారి మాస్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటూ ఎక్కడో చిన్న న్యూ ఏజ్ కొత్త ప్రయత్నం చేయకపోతే మనకంటూ ఒక మార్క్ ఉండదు, మనం ఏదో ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలి, మనం ఏదో ఒకటి కొత్తది చేయాలి అనే ఒక మోటివ్తోనే చాలా మటుకు మాస్ ఎలిమెంట్స్ మిస్ అవ్వకుండా ఒక కొత్త బాలకృష్ణ గారి అవతారాన్ని క్రియేట్ చేసాం.
అతను అడుగు
డైలాగ్ డెలివరీస్ కానీ మీరు సినిమా చూస్తే అర్థమవుద్ది మేము తీసుకున్న కొత్త ఇన్వెన్షన్ ఏంటో.
గారు ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్.
ఇప్పుడు దాకా కనబడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు?
సాధారణంగా ఈ రిలీజ్ డేట్లు ఆ రిలీజ్ డేట్లు చూస్తున్నప్పుడు మీరు రిలీ రిలీజ్ డేట్లు చూస్తున్నప్పుడు సాధారణంగా మీరు అవతల కాంపిటేటివ్గా ఏ సినిమా వస్తుంది, సీజన్ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తుంటారు అందరూ కూడా. బట్ మీ వరకు వచ్చేసరికి అవతల ఏ సింపతి కార్డు ఉన్న సినిమా వస్తుందా అని చూడాలని కూడా పరిస్థితి ఏదో వచ్చినట్టుంది గత జనవరిలో కానీ ఈ నెలలో కానీ రిలీజ్ అయిన సినిమాలు చూస్తుంటే. ఇది మీరేమంటారు దాన్ని?
అంటే రెండు సినిమాలకి కంటెంట్ కంటే సింపతి ఎక్కువ వర్కౌట్ అయిందంటారు వాళ్ళకి.
నేను అడుగుతున్నా మిమ్మల్ని. కంటెంట్ కానీ కంటెంట్ ఉంటేనే వర్కౌట్ అవుద్ది. బట్ గమ్మత్ ఏంటంటే మీరు గుంటూరు కారం కలెక్షన్స్ కానీ ఇప్పుడు వస్తున్న లక్కీ భాస్కర్ కలెక్షన్ కానీ మంచి కలెక్షన్స్, కానీ ఈ హడావిడి మధ్యలో వాటి అవి కనపడకుండా అయిపోయాయి కదా.
ప్రశ్న మంచి ప్రశ్న, మీకు మంచి ఫ్యూచర్ ఉంది. నాకేం అర్థం కాలేదు ఏం చెప్పాలి, నాకేం అర్థం కావట్లేదు ఏం చెప్పాలి. ఎందుకంటే ప్రతి I mean నా సినిమాల మీదకి వచ్చినప్పటికే కరెక్ట్గా ఇట్లాంటి బాంబులు పేలుస్తున్నారు అంతా.
అది దాని కారణం ఏమంటారు
అంటే నా సినిమాల మీద ఏదైనా సినిమా వస్తుంటే అందరు కష్టాలు గుర్తొస్తున్నాయి, అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇక నుంచి అదే బాబీ గారిని అడిగాను, నేను బాబీ గారు ఏదైనా కష్టం ఎతకాలి సంక్రాంతికి లేకపోతే ఈసారి.
బాబీ బాబీ గారు,
సార్? తమన్ గారు తమన్ గారు ఇప్పుడు అందరి మీద మీ దృష్టి ఉంది, మీ మీదే ఉంది అందరి దృష్టి, అందరి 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 దృష్టి మీ మీదే ఉంది.
చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది,
అందరి దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది. చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది మీ దగ్గర నుంచి?
బాబీ చాలా గొప్ప సినిమా తీశారు. నేను నా ఐదో సినిమా బాలయ్య గారితో. నేను
పుష్ప టూలో మీ
పుష్ప నేను అది వినలేదు. మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు, మింగేస్తున్నారు మీ. అవునా, లేట్గా వచ్చారు. బ్రేక్ఫాస్ట్ వెళ్దామా? అది కాదు సార్, లేదు సార్, పుష్ప టూ నేను ఆల్రెడీ చెప్పాను. I'm just one part of the film sir. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. I'm just one part. But output అయితే అదిరిపోయింది సినిమా, ఇది మామూలుగా లేదు. సో నేను సినిమా చూసాను, ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది పుష్ప టూ, నాకు చాలా హై ఇచ్చింది. నేను చాలా ట్రూగా ఉన్నాను. నా వల్ల చేయగలిగింది చేశాను సార్, అంతే.
బా బాబీ గారు, డైరెక్టర్ బాబీ గారు సార్, విజు విజువల్స్ సూప్ సార్
ఊరుకోండిరా తమ్ముళ్ళు.
ఆయన ఎప్పుడే తిని వచ్చాడు బ్రో, కొంచెం అరిగించు.
బాబీ గారు.